హలో అండి, welcome to Saritha world. Bobbatlu చాలామందికి ఇష్టమైన స్వీట్ రెసిపీ. ఇది చేయడం చాలా కష్టం అనుకున్న వాళ్ళు, మాకు చేయడానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పప్పు ఉడకపెట్టాల్సిన అవసరం లేదు, అలాగే పిండిని కలుపుకుని నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్టంట్గా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అండ్ ఇవి చాలా హెల్తీగా కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు మంచి టేస్ట్తో చాలా బాగుంటాయి. దీనికోసం ఫస్ట్ ఒక కప్పు శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. శనగపప్పు ప్లేస్లో మీరు కావాలంటే కందిపప్పు కూడా తీసుకోవచ్చు. ఈ పప్పుని గంట నానిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా పప్పు బాగా నానాలండి, మనం విరిస్తే రెండు ముక్కలు అవ్వాలి చక్కగా. ఇలా నానిన పప్పుని మిక్సీ జార్లో వేసి కొంచెం కోర్స్గా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకటిన్నర కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఒకవేళ స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోండి. కావాలంటే ఈ ప్లేస్లో మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకుని దీన్ని మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఇది రెడీ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకుని రెండు కప్పుల గోధుమ పిండిని జల్లించి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మీరు మైదా పిండి కూడా తీసుకోవచ్చు. మనం తీసుకున్న పప్పుకి డబల్ ఉండేటట్టు తీసుకోండి, మీరు ఎంత చేసుకున్నా కూడా. అలాగే ఈ పిండిలోకి ఒక అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఇదోసారి బాగా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అనేది మీ పేస్ట్ అనేది మెత్తగా ఉంటేనేమో డైరెక్ట్గా వేసుకోండి. నేను కొంచెం ఇది కొంచెం కోర్స్గా వచ్చిందని చెప్పి ఇలా జల్లెడ పట్టుకున్నాను. ఇలా కొంచెం పెద్ద హోల్స్ ఉన్న జల్లెడతో పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం నేను వేసుకుంటున్నాను. అలాగే ఇదంతా ఒకసారి బాగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ గరిటెతో కానీ కలుపుకుని ఇదంతా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చూపించే విధంగా ఎక్కడా ఉండలు లేకుండా ఇలా స్మూత్గా కలుపుకోవాలి. మరీ థిక్గా మరీ పల్చగా కాకుండా చూపించే విధంగా మనం ఇలా కలుపుకుంటే సరిపోతుంది. గరిటె పైన మనం వేలుతో ఇలా అంటే మనకి మరీ థిక్గా కాకుండా ఇలా లైన్ రావాలి. ఇలా వస్తే కరెక్ట్గా ఉన్నట్టు. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఫ్రై ప్యాన్ కానీ లేదంటే దోశ పెనం కానీ నాన్ స్టిక్ది పెట్టుకోండి వీలైతే ఖచ్చితంగా. పెట్టుకున్న తర్వాత దీనిపైన ఒక గరిటెడు పిండి వేసి గరిటెతో స్ప్రెడ్ చేయకుండా మనం ఈ హ్యాండిల్ ఉంటుంది కదా, హ్యాండిల్ పట్టుకొని ఇలా కొంచెం ఈవెన్గా అంతటా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మామూలుగా దోశ పెనం పైన వేసినా కూడా ఇలాగే స్ప్రెడ్ చేసుకోండి. దోశ పెనం అది కొంచెం లోతుగా ఉంది, అందుకోసం నేను ఫ్రై ప్యాన్లోనే చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి పైన పచ్చిదనం తగ్గిన తర్వాత చుట్టూ కొంచెం నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకుని దీన్ని ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. కొంచెం ఫస్ట్ తీసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, నెక్స్ట్ అన్నీ తీసేటప్పుడు చాలా ఈజీగానే వచ్చేస్తాయి.
ఇలా తీసి ఇంకో వైపుకి తిప్పేసుకున్న తర్వాత రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలాగా కాల్చుకోవాలి. అవసరమైతే ఇంకొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని దీన్ని మంచి కలర్ వచ్చే వరకు ఇలా కాల్చుకుని తీసి ప్లేట్లో పెట్టి మిగతా అన్నిటిని కూడా ఇలాగే చేసుకోండి. అన్నిటినీ కూడా ఇలా చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా సరే ఇలా చేసుకోవచ్చు. అన్నిటినీ ఇలా చేసిన తర్వాత వీటిని చక్కగా సర్వ్ చేసుకోండి. వేడిగానైనా చల్లగానైనా పాలతో సర్వ్ చేసుకోండి. పాలల్లో ముంచుకుని తింటే చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.